నమస్తే అండి, అందరికీ స్వాగతం. మన ఛానల్కి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన మరియు చాలామందికి ఉపయోగపడే ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే మన జీవితంలోకి డబ్బు రాకను ముందుగానే సూచించే కొన్ని అద్భుతమైన సంకేతాలు. మనందరం డబ్బు సంపాదించాలని, ఆర్థికంగా స్థిరపడాలని కోరుకుంటాం. కాని కొన్నిసార్లు డబ్బు మన వైపుకు వస్తుందని ముందుగానే మనకి ప్రకృతి లేదా మన చుట్టూ ఉన్న వాతావరణం కొన్ని సంకేతాలను ఇస్తుంది. అవి ఏమిటి, వాటిని ఎలా గుర్తించాలి అనేది ఈరోజు వీడియోలో వివరంగా చూద్దాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ సంకేతాలను తెలుసుకోవడం వల్ల మీరు మీ ఆర్థిక భవిష్యత్తును మెరుగుపరుచుకోవడానికి సిద్ధంగా ఉండవచ్చు. అయితే ఒక చిన్న విషయం, ఈ సంకేతాలు భారతీయ జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మరియు పురాతన నమ్మకాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం సంకేతాలు మాత్రమే. అంతిమంగా మన శ్రమ, తెలివైన నిర్ణయాలు మరియు కృషి మాత్రమే మన ఆర్థిక విజయాన్ని నిర్దేశిస్తాయి. ఈ సంకేతాలను ఒక సానుకూల దృక్పథంతో చూడాలని నా విన్నపం. ఇక ఆలస్యం చేయకుండా మొదటి సంకేతం వైపు వెళదాం. సంకేతం ఒకటి, మీ ఇంటికి చిలుక రావడం. మీ ఇంట్లోకి అకస్మాత్తుగా ఒక చిలుక, ముఖ్యంగా రామచిలుక వచ్చి కూర్చుంటే ఇది చాలా శుభ సంకేతంగా భావిస్తారు. ఎందుకు శుభం? జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చిలుకకు బుధగ్రహంతో సంబంధం ఉంది. బుధుడు సంపద, వ్యాపారం, తెలివితేటలు మరియు కమ్యూనికేషన్కు కారకుడు. దీని అర్థమేమిటి? మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి, ఆగిపోయిన పనులు మళ్లీ ప్రారంభమవుతాయి. ఎప్పటినుంచో రావలసిన డబ్బు లేదా వసూలు కాని అప్పులు మీకు తిరిగి చేతికి వస్తాయి. ఆర్థికంగా ఎదురైన ఆటంకాలు తొలగిపోయి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఇది ఒక రకంగా లక్ష్మీదేవి మీ ఇంటిని దర్శించిందని చెప్పడానికి సంకేతం. మీరు ఏమి చెయ్యాలి? చిలుకను సురక్షితంగా వెళ్లనివ్వండి. దానిని పట్టుకోవడానికి లేదా భయపెట్టడానికి ప్రయత్నించవద్దు. రెండో అద్భుతమైన సంకేతం, తాబేలు మీ ఇంట్లోకి ప్రవేశించడం. తాబేలును లక్ష్మీదేవికి మరియు విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనదిగా భావిస్తారు. శ్రీమహావిష్ణువు కూర్మావతారం తాబేలు రూపంలోనే కదా. ఎందుకు శుభం? వాస్తుశాస్త్రంలో తాబేలుకు ప్రత్యేక స్థానం ఉంది. ఇది దీర్ఘాయువు, స్థిరత్వం మరియు శ్రేయస్సుకు చిహ్నం. దీని అర్థమేమిటి? మీ ఇంట్లోకి తాబేలు వస్తే అది లక్ష్మీదేవి రాకను సూచిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితిలో స్థిరత్వం వస్తుంది, డబ్బు రాక పెరుగుతుంది, ఇంట్లో శాంతి, సకారాత్మక శక్తి పెరుగుతాయి. మీకు దీర్ఘకాలికంగా ప్రయోజనం చేకూర్చే పెట్టుబడులు లేదా అవకాశాలు లభిస్తాయి. మీరు ఏమి చెయ్యాలి? తాబేలును సురక్షితంగా బయటకు వెళ్లనివ్వండి. దానిని పట్టుకోవడానికి లేదా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించవద్దు. మూడవ అద్భుతమైన సంకేతం చాలా సాధారణమైనది, కాని చాలా శక్తివంతమైనది.
నల్లచీమలు గుంపులు గుంపులుగా కనిపించడం. అకస్మాత్తుగా మీ ఇంట్లో, ముఖ్యంగా వంటగదిలో లేదా తలుపు దగ్గర నల్లచీమల గుంపులు వరుసగా కదులుతూ కనిపిస్తే ఇది చాలా మంచి సంకేతంగా భావిస్తారు. ఎందుకు శుభం? చీమలను సామూహిక కృషికి, క్రమశిక్షణకు మరియు సంపదను సేకరించడానికి ప్రతీకగా చూస్తారు. లక్ష్మీదేవికి కూడా చీమలతో అనుబంధం ఉంది. దీని అర్థమేమిటి? మీకు త్వరలో డబ్బు రాకను సూచిస్తుంది. ఇది ఊహించని ధనలాభం కావచ్చు లేదా మీ శ్రమకు తగిన ప్రతిఫలం కావచ్చు. కొత్త వ్యాపార అవకాశాలు లేదా ఉద్యోగంలో ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంటుంది. మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. మీరు ఏమి చెయ్యాలి? ఈ చీమలను చంపడానికి ప్రయత్నించవద్దు. వాటికి కొద్దిగా పంచదార లేదా పిండిని ఆహారంగా అందించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. నాలుగవ సంకేతం, మనకు నిద్రలో వచ్చే కొన్ని కలలు గురించి. కొన్ని కలలు మన భవిష్యత్తు గురించి ముఖ్యమైన సూచనలు ఇస్తాయి. ధనలాభానికి సూచనగా భావించే కొన్ని కలలు ఇవి. లక్ష్మీదేవిని చూడడం. కలలో లక్ష్మీదేవిని దర్శించుకుంటే మీకు త్వరలో భారీ ధనలాభం కలగడం ఖాయం. ఇది రాజయోగానికి సూచిక. శంఖం లేదా గంట శబ్దం. కలలో శంఖరావం లేదా గుడిగంటల శబ్దం వింటే మీ ఆర్థిక సమస్యలు తీరిపోయి సంపద మీ వైపు వస్తుంది. పామును చూడడం. కలలో పాము పడగవిప్పి ఉండటం లేదా మిమ్మల్ని కాటేసినట్లు కలవస్తే ఇది అకస్మాత్తుగా డబ్బు రావడానికి సూచన. ఉదయం నిద్రలేవగానే తెల్లని పక్షిని లేదా ప్రశాంతంగా గడ్డిమేస్తున్న ఆవును చూడడం కూడా ఆర్థిక శుభాలకు సంకేతం. మీరు ఏమి చెయ్యాలి? ఈ కలలను గుర్తుంచుకోండి. మీ సానుకూల ఆలోచనలను కొనసాగించండి. చివరి మరియు చాలామందికి అనుభవిస్తూ ఉండే ఐదవ సంకేతం, రోడ్డుపై నాణాలు లేదా డబ్బు దొరకడం. మీరు రోడ్డుపై వెళుతుండగా అకస్మాత్తుగా నాణాలు లేదా కరెన్సీ నోటు దొరికితే ఇది కేవలం యాదృచ్ఛికం కాదు. ఎందుకు శుభం? చాలామంది దీనిని పూర్వీకుల ఆశీర్వాదంగా లేదా విశ్వం మీకు పంపే సందేశంగా భావిస్తారు. దీని అర్థమేమిటి? మీకు త్వరలో ఆర్థికంగా మంచి రోజులు రాబోతున్నాయి. ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ముఖ్యంగా దొరికిన నాణేలు ఎంత పాతవైతే అంత మంచిదని చెబుతారు. మీరు ఏమి చెయ్యాలి? దొరికిన డబ్బును జాగ్రత్తగా దాచుకోండి. దానిని వెంటనే ఖర్చు చేయకుండా ఒకరోజు దేవుడి దగ్గర ఉంచి ఆ తర్వాత అవసరమైన వారికి దానం చెయ్యొచ్చు లేదా శుభకార్యాల కోసం ఉపయోగించవచ్చు.
చూశారు కదా, డబ్బు రాకను సూచించే ఈ ఐదు ముఖ్యమైన సంకేతాలను. ఈ సంకేతాలు మీ జీవితంలో సానుకూలతను, ఆశను నింపుతాయని నేను ఆశిస్తున్నాను. గుర్తుంచుకోండి, ఈ సంకేతాలు మనకు ఒక మంచి సూచన మాత్రమే. అంతిమంగా కష్టపడి పనిచేయడం, సరైన ప్రణాళిక, పొదుపు మరియు తెలివైన పెట్టుబడులే మన ఆర్థిక విజయాన్ని నిర్దేశిస్తాయి. ఈ సంకేతాలను ఒక సానుకూల దృక్పథంతో చూడాలని నా విన్నపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఈ సంకేతాలలో ఏవైనా అనుభవించాయా? అయితే కామెంట్స్లో మాతో పంచుకోండి.